సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాణి విశ్వా ఓశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయదనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదస్సింధున్న నావాదురితాతిపరుషి అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితా తనూనాం పృతనాజితకం సహమానముగ్రమగ్నికం హువేమ పరమాత్ సధస్థాద్ సనః పరుషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమీట్యోద్ధరేషు సనాచ్చ హోతానవ్యశ్చ సత్సి స్వాంచాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయస్వ గోభిర్జుష్టమయుజో నిషిక్తంతవేంద్ర విష్ణోరును సంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీన్ లోక ఇహ మాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం.
ఇది ఈ వృక్షానికి సార్.
అర్జునస్య అర్జునస్య
ఇవాళ సమీ వృక్ష పూజ చేయాలి.
ఓ
ధనుర్ధారే రామస్య ప్రియదర్శిని.
ఈ తెలంగాణలో చాలా
శమీ దేవతాభ్యో నమః.
తెలంగాణ సార్
చాలా బాగా చేస్తారు
సార్ బాగా చేస్తారు సార్. ఇవాళ సమీ వృక్షం సంబంధించిన ఆకులు, దీన్ని బంగారం అంటారు సార్, తెల్ల బంగారం అంటారు, మీకు తెలిసైతే.
తెల్ల బంగారం. ఆ బంగారం తీసుకొని కాదు తెలంగాణ
సో మీకు ఇవ్వాలి ఇవాళ, ఎందుకంటే ఇది అందరి శత్రువులు నాశనం కావాలని చెప్పి అండ్ మన రాష్ట్రానికి మంచి జరగాలని చెప్పి మీకు కూడా ఇది తీసుకో, మీకు ఎలా తెలుసుంటుంది.
కాదు
From Hyderabad, this is బంగారం టుడే.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
కొల్లు రవీంద్ర గారు కూడా ఇస్తుంది. ఆయన కూడా శత్రువులు అందరూ నాశనం అవ్వాలి. ఇది జోబులో పెట్టుకోవాలి సార్, జోబులో పెట్టుకోవాలి సార్.
పెట్టుకున్నా, నాకు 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 అలవాటే కదా.
పెట్టుకుని మీకు అలవాటు కదా సార్, ముప్పై ఏళ్ళు.
ఇంకా తెల్ల ముప్పై ఏళ్ళు అక్కడే ఉన్నా కదా. అప్పుడు ఈరోజు అయితే అందరిదే పని తెలంగాణ.
సో ఇవాళ సార్ మన స్వదేశీ దాంట్లో కూడా జమ్మి చెట్టు యొక్క ఇంపార్టెన్స్, మన చెట్లకి ఇంపార్టెన్స్ అన్ని ప్రతి పండగ పాలపెట్ట అర్జునుడు దీంట్లో దాచారు.
నాట్ ఓన్లీ జమ్మి చెట్టు, అర్జునుడు కూడా ఇది ఇక్కడే కదా పెట్టింది, దాచిపెట్టింది, ఆయుధాలు దాచిపెట్టింది ఇక్కడే కదా.
అను అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియనందన అని చెప్పి దీని పేరండి.
అంటే అన్నీ
సో ఈ tree has a lot of
yeah yeah importance, sanctity, culture.
అన్న, ఈరోజు మహాత్మా గాంధీ పుట్టినరోజుతో పాటుగా దసరా శుభాకాంక్షలు. అదేవిధంగా మీరు పాదయాత్ర మొదలుపెట్టిన హిందూపురంలో మీరు ఎనభై ఆరు నియోజకవర్గాలు, పదహారు జిల్లాలు, పన్నెండు వందల యాభై మూడు మండలాలు, గ్రామాలు తిరిగి మీరు ఆ రోజు రెండు వేల పన్నెండులో
అవును, ఒకసారి అప్పుడు అవును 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 I remember I remember. Thank you బా, thank you బా. గుడ్.
సార్ వరుసగా stalls hundred stalls, okay, just important stalls రెండు మూడు మనం యాక్టివిటీలో ఉన్నవి.
యా యా యా
మామూలు పాటరీ సంబంధించిన
నమస్కారం. ఎక్కడ ఏ ఊరయ్యా? అంగల్లా.
అంగల్
అంగల్లో బాగా చేస్తారు వీళ్ళు. అక్కడ ఈ క్లే కూడా బాగా స్పెషల్, బాగా చేస్తారు అంగల్.
క్లే. ఓకే,
ఇది ఇక్కడ ఇక్కడే చేశారండి ఇందాక ఇక్కడ.
ఇక్కడే
ఇది ఇక్కడ చేశారు.
ఇక్కడ ఇక్కడే మా ముందే చేసి చూపించాడు.
అచ్చమ్మా, గుడ్.
ఇది మామూలు మా సంఘ బండారు సార్. ఆర్ఎస్ఎస్ ఇవాళ హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయిన దినం.
యా యా వీటి కూడా పెట్టాం.
ఆర్ఎస్ఎస్ యొక్క చరిత్ర సార్. ఆర్ఎస్ఎస్ ప్రచారకులు ఇక్కడ head quarters.
హండ్రెడ్ ఇయర్స్ చేశారు.
So hundred years సంబంధించిన సర్వీస్ యాక్టివిటీస్ మన విజయవాడ సంబంధ
దివిసీమ ఓపెన్ దివిసీమ ఓపెన్ తర్వాత మీరు మన హుదూద్ పునరావాస కేంద్రం అప్పుడు మీరు కూడా సేవా కార్యక్రమాలు పాల్గొన్నారు.
ఎక్కడ మరి?
మన హుదూద్ అప్పుడు విజయనగరం, విశాఖ హుదూద్ అప్పుడు మీరు
హుదుహుదా?
అప్పుడు మనం కొబ్బరి
కూడా
యా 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 ఇది
మొక్కలన్నీ కూడా బాగా పెద్ద ఎత్తున ఇవ్వటం జరిగింది సార్.
దివిసీమ
రాయలసీమ కరువు ఎప్పుడు?
ఇది వచ్చేసి కర్నూలు జిల్లాదండి, రాయలసీమ కర్నూలు జిల్లాలో
అదే ఏ సంవత్సరం?
ఏ సంవత్సరం?
వచ్చింది. ఇది సుమారుగా
ఫిఫ్టీ టూ ఫిఫ్టీ టూలో ఉంది
లేదు పాతది, అది లేటెస్ట్ది మనం హుదూద్ ముందర సరిపోతుంది.
ఇది న్యూ సంవత్సరం. యాక్చువల్గా
ఇదంతా కూడా ఈ ప్రాంతాన్ని ఆర్ఎస్ఎస్ ప్రచారం ఫస్ట్ గోపాలరావుజీ ఠాకూర్ మొదటి ప్రచారక అన్నమాట.
యా యా
మహారాష్ట్ర నుంచి ఫార్టీ సెవెన్లో వచ్చారండి ఇక్కడికి.
ఫార్టీ సెవెన్.
ఎయిటీ త్రీలో ఇక్కడే చనిపోయాడు.
ఆ తర్వాత హల్దేకర్జీ
ఆర్ఎస్ఎస్ ఏంటంటే ఇది ఇరవై ఐదు నాగపూర్లో పెట్టారు. కాబట్టి దేశం అంతా విస్తరించాలంటే చదువు కోసం యూనివర్సిటీలోకి పంపారు. అట్లా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆంధ్ర యూనివర్సిటీకి ఫస్ట్ వచ్చారు చదువుకోవడానికి. వాళ్ళకి భాష రాదు, ఏమి రాదు, ఎవరు తెలియదు. దేవాలయాల్లో ఎక్కడెక్కడ పడుకొని.
ఇప్పుడు మీకు ఆ బాధ లేదు, దేవాలయాలు దేవాలయాలు.
సార్ ఇది వాజ్పేయి గారు మన నాగాయలంకలో ఓపెనింగ్ చేశారు సార్.
నాగాయలంక మన దివిసీమ
అప్పుడు మనకి
అచ్చా.
ఓపెన్ దీనదయాళపురం కన్స్ట్రక్షన్ జరిగిందండి. అప్పుడు వాజ్పేయి గారు వచ్చారు. మనం విజయవాడ వరదలు సేవా కార్యక్రమాలు
దత్తాత్రేయ గారు అప్పుడు ప్రచారకు ఉండేవాళ్ళు అక్కడ పెద్ద ఎత్తున. ఈ ఫొటోస్లో కూడా దత్తాత్రేయ, ఈయన దత్తాత్రేయ గారు ఆయన చాలా బాగా చేస్తారు సార్.
అదే బాగా చేశాడు అతను.
అప్పుడు మన బుద్ధ ఆయన కృష్ణారావు గారు ఈయన కలిసి బాగా పెద్ద ఎత్తున
గుడ్.
ఎంవి కృష్ణారావు గారు
మండ మండల కృష్ణారావు గారు కలిసి.
ఆయన ఇది మామూలుగా స్టాల్ సార్. ఆర్వైఎస్ఏ వాళ్ళు ఆర్గానిక్ బాగా పండిస్తున్నారు.
ఎక్కడ ఆర్గానికా? ఏ ఊరు?
విజయవాడ మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాం సార్ కొండలు.
విజయవాడ. ఓకే.
ఇది నేటివ్ సీడ్ సార్,
అన్నీ
రైతు తయారీ సంస్థ. అంటే ఈ ఖాదీ ప్లస్ ఇది మన వారాహి అని చెప్పి మన కిసాన్ సంఘ్ అని చెప్పి మన ఆధ్వర్యంలో ఒక కృషి భారత్ అని చెప్పి మనం
కృషి భారతి ఆర్గానిక్ రైస్ సార్. ఇది
అచ్చా.
మనం సుమారు టూ హండ్రెడ్ ఎఫ్పిఓస్ ఉన్నాయి సార్. ఎఫ్పిఓస్ అన్నిటికీ కలిపి ప్రొడక్షన్ చేసి ప్రాసెసింగ్ చేసే ఇన్స్టిట్యూట్ని వారాహి అని పెట్టారు అన్నమాట. సో మనం
ఇది ఎక్కడ చేస్తున్నారు ఇది వారాహి?
ఇది మా తెనాలి జిల్లాలో కొల్లిపర మండలం మున్నం గ్రామంలో చేస్తున్నాం సార్. ఇవి కృషి భారతి రైస్ అనమాట. ఫార్టీ ఎకరాస్లో చేస్తున్నాము. ఇది మాగబెట్టిన రైస్ సార్. ఇవి గత టూ ఇయర్స్ ఓల్డ్ అనమాట. చాలా టేస్టీ అని షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతున్నాయి అని డాక్టర్లు ఇది చేశారు సార్, చెప్పారు రైస్. అట్లాగే వాళ్ళు
ఎంత మార్కెట్ చేయగలుగుతున్నారు
ఇది వచ్చేసరికి సంవత్సరానికి వచ్చేసరికి ఎనిమిది లక్షల నుంచి పది లక్షలు చేస్తున్నాం సార్.
మనతో మన వారాహి ఎంత చేస్తున్నాం
వారాకి
వారాహి మొత్తం fifteen to twenty twenty five lakhs per month చేస్తాం సార్ ఖచ్చితంగా.
మంత్?
అంటే ఇది ఒక ఈ ఎఫ్పిఓస్ అన్నిటికీ కలిపి ఒక నోడల్ ఏజెన్సీ ఇది కూడా మన గవర్నమెంట్ సార్.
యా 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 ఒక నోడల్ ఏజెన్సీ కింద మీ
Government
ఉద్యాన విశ్వవిద్యాలయం.
మీరు ఎక్కడమ్మా?
horticulture university horticulture
అవును సార్, విలువ ఆధారిత ఉత్పత్తుల ద్వారా రైతులకి
horticulture university sir.
Horticulture.
Millets మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ సార్.
తాటి బెల్లము, జీలుగు జీలుగు బెల్లము, తాటి ఉత్పత్తులు.
ఓకే, మీరు ఎక్కడ?
ధర్మవరం
ధర్మవరం పట్ట. ధర్మవరం కూడా ఫేమస్.
ఫేమస్ సార్. ఇది హైయెస్ట్ నెంబర్ ఆఫ్ లూమ్స్ ఉన్న ప్లేస్ సార్.
అవును, బాగా బాగా
దేశంలో highest thirty eight thousand looms ఉన్నాయి సార్. ఇప్పుడు యాక్చువల్ సిక్స్టీ ఫోర్ ఉండే సార్, ఫిఫ్టీ పర్సెంట్.
బాగా చేస్తారు వీళ్ళంతా.
చాలా బాగా
చాలా పెట్టుబా.
నమస్తే సార్, మదనపల్లి నుంచి.
ఇది మదనపల్లి.
మదనపల్లిలో సుమారు నలభై వేల మంది వ్యూవర్స్ పైన ఉన్నారు సార్.
నాకు ఐడియా ఉంది.
మీకు యాక్చువల్గా మదనపల్లికి ఒక గుర్తింపు రావాలన్న ఉద్దేశంతో మెయిన్ ఈ దానికి రావడం సార్. ఆల్మోస్ట్ మన బిజినెస్ ఆల్మోస్ట్ మదనపల్లిలోనే ఫైవ్ థౌసండ్ క్రోర్స్ దాకా ఆల్మోస్ట్ కర్ణాటకకి, తమిళనాడుకి బిజినెస్ శారీస్ వెళ్తున్నాయి. మన మదనపల్లికి ఒక జిఐ రికగ్నేషన్ వస్తే కన్నా ఇండియా వైడ్ ఇంకా డెవలప్ అవుతుంది. మన ఊర్లో ఉన్న ప్రొడక్షన్ ఇంకెక్కడా లేదు sir.
చూద్దాం, will take it up. చూద్దాం.
Thank you so much sir. Thank you so much.
Thank you, thank you. మీరు ఎక్కడ?
నమస్తే sir, Kadapa district Jammalamadugu sir.
ఎక్కడ?
జమ్మలమడుగు
జమ్మలమడుగు వాళ్ళ?
Kadapa district Jammalamadugu sir.
Jammalamadugu
Jammalamadugu కూడా ఉన్నారు, బాగున్నారు. చేనేత బాగున్నారు.
ఇది ఎంత ఖాదీ సార్. ఇది oldest institute sir, one of the oldest institute Jammalamadugu.
చేనేత ఎక్కువ ఉండేది ఇక్కడ కూడా జమ్మలమడుగు ఉన్నారు.
కేవీఐపి సార్, ఇది నాటుదాం సార్.
ఇది కేవీబీ ఇన్స్టిట్యూట్ సార్. కేవీఐసి మన మన ఇన్స్టిట్యూట్ అన్నమాట సార్.
Khadi board institute
పైన ఉంది సార్, పైన చరక ఉంది, పైన చరక తమ్ముడు పైన ఉంది సార్, పైన ఉంది సార్
ఓకే, రండి,
అక్కడ సార్.
మీరు చక్కగా కూర్చో.
కూర్చోవడానికి ఉందా?
సార్ మనం ఏంటంటే ఈ అభియాన్ స్టార్ట్ చేసాం సార్, ఆత్మనిర్భర్ అభియాన్. దానికి సంబంధించి ఒక చిన్న సంతకం మీద పెట్టించుకోవాలని చెప్పి సార్ అంటే మీకు ప్లేస్
These are the Swadeshi products, sir.
These are the Swadeshi
అంటే ఇవన్నీ కూడా
Swadeshi merchandise products
merchandise products that we're doing. అంటే ఒక బ్రాండ్లో బిల్డ్ చేసి మోటివేషన్ క్రియేట్ చేయడానికి, so that people will adopt the Swadeshi products.
in the day-to-day activities also.
అంటే ఇప్పుడు for example సింగపూర్లో when people travel, they get lot of
Yeah,
Souvenirs.
merchandise, souvenirs. So మన స్వదేశీ ప్రోడక్ట్ని మనం బిల్డ్ చేసి చేయడానికి we want promote it.
Uh, we want to promote it in that way, and definitely we will support.
we are very happy.
Thank you.
ఐదు కోట్ల మంది సంతకాలు చేసి పంపిస్తున్నారండి
కింద సార్
ప్రధానమంత్రి.
sir sir please
వచ్చి మొదలు
thank you sir. Right sir. ఇది Ponduru sir, Ponduru the finest hundred years old.
Ponduru ఏంటే బాగా చేస్తున్నారా?
సార్ పొందూరు సార్, మా శ్రీకాకుళం ఇది పొందూరు సార్, ఫైన్ ఖాదీ సార్.
పొందూరు బాగా.
ఇది ఇది జమ్దాని అంటారు సార్.
From.
ఇది ఇది ఇండియాలో ఎక్కడ కూడా లేదు సార్. ఒక్క పొందూరులోనే ఈ వీవింగ్ కానీ స్పిన్నింగ్ అని ఉంది. దీని కాటన్ కూడా సపరేట్ సార్. ఈ కాటన్ కూడా ఇండియాలో ఎక్కడ లేదు. అంటే దాన్ని ఈ బొక్క అనేది.